అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక breaking news update అయితే రావడం జరిగిందండి. అది కూడా విద్యార్థులకు భారీ గుడ్ న్యూస్, మూడు రోజులు స్కూళ్లకు సెలవులు అంటూ ఇప్పుడే మనకు ఒక breaking news update అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. ఎందుకు స్కూళ్లకు సెలవులు ఇస్తున్నారు ఏంటి అనేది వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడు మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఈ ఏడాది జూన్ నెల వరకు ఎండలు దంచుకొట్టాయి. జూన్ చివరి వారం నుంచి వాతావరణంలో అనూహ్య మార్పులు అయితే సంభవించి వరుసగా వర్షాలు అయితే పడుతూ వస్తున్నాయి. ఇక ప్రస్తుతం దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో విపరీతమైన వర్షాలు పడుతున్నాయి. కొన్ని రాష్ట్రాల్లో వర్షాల కారణంగా నదులు, జలాశయాలు, కాలువలు, చెరువులు పొంగి పొర్లుతున్నాయి. ఇక భారీ వర్షాల నేపథ్యంలో ఆయా రాష్ట్ర వాతావరణ శాఖ అధికారులు ఎల్లో అలర్టు, ఆరెంజ్ అలర్టు జారీ చేస్తున్నారు. ఈ క్రమంలోనే కొన్ని రాష్ట్రాల ప్రభుత్వాలు విద్యా సంస్థల విషయంలో కీలక నిర్ణయాలు తీసుకుంటున్నాయి. అధిక వర్షాల కారణంగా విద్యార్థులు ఇబ్బంది పడుతున్న నేపథ్యంలో నేడు, రేపు స్కూళ్లకు సెలవులు ప్రకటించాయి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే దేశంలో ప్రస్తుతం ఎక్కడ చూసినా భారీ వర్షాలు పడుతున్నాయి. తెలుగు రాష్ట్రాలతో సహా కేరళ, మహారాష్ట్ర, అస్సాంలో భారీ వర్షాల కారణంగా కాలువలు, చెరువులు, కుంటలు పొంగి పొర్లుతున్నాయి. ఇక ఇప్పటికే తెలుగు రాష్ట్రాల్లో పలు జిల్లాల్లో ఎల్లో అలర్ట్ కూడా జారీ చేశారు. కొన్ని జిల్లాల్లో ఆరెంజ్ అలర్ట్ కూడా జారీ చేశారు. ఇక కేరళలో భారీ వర్షాలు పడుతున్నాయి. రెండు రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతో కేరళ వణికిపోతుంది. పలు ప్రాంతాల్లో వరదలు ముంచెత్తుతున్నాయి. ఇక నార్థాన్లు, మలబార్ జిల్లాల్లో కొండ ప్రాంతాల్లో వరదలతో ఇండ్లు నీట మునిగాయి. పలు గ్రామాలు జలదిగ్బంధంలో ఉన్నాయి. ఇప్పటికే భారీ వర్షాల కారణంగా ఎనిమిది మంది చనిపోయినట్లు అధికారులు వెల్లడించారు. ఈ క్రమంలోనే అక్కడ విద్యా సంస్థలకు సెలవులు ప్రకటించాయి ప్రభుత్వం. ఇక ఈశాన్య కేరళలోని వయనాడు, కన్నూరు, కాసరగోడు ప్రాంతాల్లో గ్రామాలు మొత్తం నీట మునిగాయి. రాకపోకలకు అంతరాయం ఏర్పడింది. ఇక అలాగే త్రిశూరు, ఇడుక్కి, కోజికోడు, ఎర్నాకుళం, పట్కాండు జిల్లాలకు వాతావరణ శాఖ అలర్ట్ జారీ చేసింది. భారీ వర్షాల కారణంగా కేరళ ప్రభుత్వం శుక్రవారం సెలవు ప్రకటించింది. ఇక వర్షాలు అలాగే కంటిన్యూగా ఉంటే రేపు శనివారం కూడా సెలవు ఉండే అవకాశం ఉంది. దీంతో విద్యార్థులకు శుక్రవారం నుంచి ఆదివారం వరకు అయితే వరుసగా మూడు రోజులైతే సెలవులు అయితే రానున్నాయి. కేరళలో వరదల కారణంగా భారీగా ఆస్తి నష్టం జరిగినట్లు అధికారులు తెలిపారు.